నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం గ్రామంలో బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కార్నర్ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కార్నర్ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇందల్వాయి నుండి దర్పల్లి వెళ్లే రైల్వే గేటు బ్రిడ్జిని తక్షణమే నిర్మిస్తామని తెలిపారు. దేశంలో ప్రధాని మోడీ చేసిన అభివృద్ధిని, పథకాలను ఆయన ప్రజలకు వివరించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లా ప్రజలందరూ ప్రధాని మోడీకి మద్దతుగా బీజేపీ పార్టీని ఆశీర్వదించాలని, తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం ఇందల్వాయి మండల బీఆర్ఎస్వి మండల ఉపాధ్యక్షులు ఎల్లుల భాస్కర్ ఎంపీ అరవింద్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. ఆయనతో పాటు భోజరెడ్డి శ్రీకాంత్, సురేష్, గంగాధర్, మను, గణేష్, రాకేష్, సాయి, నరసింహ తదితరులు బీజేపీ పార్టీలో చేరారు.
There Indalwai Darpalli route లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తక్షణమే కట్టిస్తా అని మీకు చెప్తా ఉన్నా. కోసం ల్యాండ్ ఇచ్చి మరి నరేంద్ర మోడీ ఎఫెక్ట్ ఎంత ఉందంటే, ఆడ సౌదీ అరేబియా రాజు ఈ మధ్య ఒక మీటింగ్ వచ్చి మైక్ పట్టి జై సియారాం అంటున్నాడు, జై సియారాం అంటున్నాడు. ఇక దుబాయ్లా మొన్న రంజాన్ అయింది కదా, రంజాన్లా సాయంత్రం పూట ఉపవాసం ఉంటారు కదా పొద్దునకెళ్ళి రాత్రి దాకా, వాళ్ళు సాయంత్రం పూట మన మందిరానికి పోయి ప్రసాద్. ఇక్కడనేమో కాంగ్రెస్ వాడు హిందూ ముస్లిం అంటున్నాడు. నేను చెప్తా, కాంగ్రెస్ వాడు రిజర్వేషన్ల కథ మొదలు పెట్టిండు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇస్తాడు. ఇదే రేవంత్ రెడ్డి కొనసాగితే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చి మన హిందువులకి చదవకోకుండా చేస్తారు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా అదే పని చేస్తారు. రానున్న కాలంలో కశ్మీర్లో ఇంతకు ముందు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మూడు రోజులల్లా మూడు లక్షల మందిని కశ్మీర్కి వెళ్ళి తరిమేసిండ్రు హిందువుల్ని, పోనోని నరికేసిండ్రు, ఎక్కడిదక్కడ ముక్కలు నరికిండ్రు, మహిళల్ని రేప్ చేసిండ్రు. కాంగ్రెస్ వాడు మాత్రం నోటెత్తి నోరెత్తి మాట కూడా మాట్లాడలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరికిరా చెప్తున్నావు రిజర్వేషన్లు తీసేస్తున్నావు అని అబద్ధాలు చెప్తున్నారు. రిజర్వేషన్లు తీసేసి దళితుల్ని నట్టేట ముంచి చరిత్రలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ నుంచి మొదలుపెట్టిన గలీజ్ చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇక్కడ హిందువులు కాదు, ఈ ముస్లిం కాదు, ప్రాబ్లం ఏంటంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నది ప్రాబ్లం ముస్లింలకి, ముస్లిం వ్యతిరేకులకి. కాబట్టి ఇవన్నీ గమనించాలని కోరుతా ఉన్నా. ఇది కావాలని బీజేపీ మీద బురద చల్లే కార్యక్రమం, దీంట్లో మనం పడొద్దు. నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం, నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లకి వెళ్ళి ఒక్క శాతం కూడా తుర్కోలకు పోనీయడు, ఒక్క శాతం కూడా తుర్కోలకు పోనీయడు. ఇది మాత్రం గమనించాలి. ఇక ఈ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయన ఇదే పంచాయతీ ఎలక్షన్ అనుకుంటున్నాడా? ఇది పార్లమెంట్ ఎలక్షన్. హిందువులకి మన ఈ దేశాన్ని విభజించి తుర్కోళ్ళకి రెండు దేశాలు ఇచ్చిన గలీజు చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఎవడైనా దేశాన్ని విభజించుకుంటాడా అమ్మ? విభజించుకున్నాక.